అన్న ఇక్కడ ఈ బిల్డింగ్ లోపల మొత్తం పెద్ద సైజు పొట్టేళ్లే ఉంటాయి. పెద్ద సైజు మేకపోతులు ఈ బిల్డింగ్ లో ఎక్కువ ఉంటాయన్న. ఇక్కడ బ్రీడింగ్ పర్పస్ కోసం కూడా కొన్ని పొట్టేళ్లు వస్తాయి. ఈ బ్రీడింగ్ పర్పస్ పొట్టేళ్లు కూడా రేట్లు ఎలా ఉన్నాయో మీకు వివరించి చెప్తాను. పెద్ద సైజు మేకపోతులు కూడా వస్తాయి. ఎక్కువ ఆ పర్పస్ మీద ఉండే పొట్టేళ్లు మేకపోతులు ఈ బిల్డింగ్ రౌండ్ ఆఫ్ లోనే ఉంటాయన్న. ఒకసారి మీకు ఆ బ్రీడింగ్ పొట్టేళ్లు గాని పెద్ద సైజు మేకపోతులు గాని రేట్లు ఎలా ఉన్నాయో మీకు ఇప్పుడు చూపిస్తాను. నా ఈ మేకపోతులు పెద్ద పోతులే ఉన్నాయి. లైవ్ వెయిట్ వచ్చేసి థర్టీ ఫైవ్ అలా లైవ్ వెయిట్ వస్తాయి. జత ఎలా చెప్తున్నారో ఒకసారి అన్నగారిని కనుక్కుందాం. ఆల్రెడీ ఎవరో అడుగుతున్నారు. జత ఎలా చెప్తున్నారో అన్నగారిని అడిగి చెప్తాను మీకు. అన్న ఐదు అరవై మూడు వేలు, ఐదు పోతుల్ని అరవై మూడు వేలు చెప్తున్నారు. వాళ్ళు ఎంతకు అడుగుతున్నారో చూద్దాం. వాళ్ళు ఐదు పోతులు వచ్చి అరవై రెండు వేలు చెప్తున్నారు. వీళ్ళు వచ్చేసి యాభై ఐదు వేలకు అడుగుతున్నారు. ఎలా ఒకటి మొత్తం పూర్తిగా బేరం ఎంతవరకు అయిపోతుందో ఒకసారి దగ్గరుండే చూపిస్తాను మీ బేరం ఎంత. వాళ్ళు వచ్చి అరవై రెండు వేలు చెప్తున్నారు. ఆ ఐదు పోతులు వచ్చి వీళ్ళు వచ్చి యాభై ఐదు వేలకు అడుగుతున్నారు.
నీకు అరవై ఒకటి అయితే లాస్ట్ కా అరవై ఒకటి లాస్ట్. ఇంకా మాటలు ఇంకా మాటలు పక్క అరవై ఎనిమిది చేసుకో. యాభై ఎనిమిదా?
అన్న వాళ్ళు యాభై ఎనిమిది వేలకు అడుగుతున్నారు. ఆయన అరవై ఒక్క వెయ్యి మీద ఉన్నారు. ఇంకా బేరం అయితే ఒక దగ్గర చూద్దాం ఎంతవరకు అయిపోతుందో చూద్దాం. అన్న ఆ పిల్లలు వాళ్ళకి కుదరలేదన్న. వాళ్ళు వచ్చేసి అరవై ఒక్క వెయ్యి మీద ఉన్నారు. వాళ్ళు యాభై ఎనిమిది వేల మీద అడిగేసి పక్కన వేరే బ్యాచ్కి వెళ్ళారు. ఆ బ్యాచ్ కూడా ఎలా బేరం చేస్తున్నారో అవి కూడా చూపిస్తాను మీకు. వాటి మీద ఇవి కొంచెం తక్కువ సైజ్ అన్న. వాటి మీద ఒక తక్కువ సైజు. ఇవి వాళ్ళకి నచ్చలేదో ఎట్లో అర్థం కాదన్న. ఇవి కూడా ట్వంటీ కేజీ లైవ్ వెయిట్ వస్తాయన్న మేకపోతులు. అవి బేరం ఎలా చెప్తున్నారో చూపిస్తాను. ఇవి కూడా.